कई रोज ही जी? कई रोज ही? हाँ? कई रोज ही? కాదయ్యా, ఎవరు మా కోన ఎందుకు వచ్చారమ్మా మీరంతా? ఎవరు వచ్చారమ్మా మీరు?
వేస్తామంటే కదా వచ్చింది.
బియ్యం ఎందుకు మా ఇళ్ళ కాడికి వస్తుందా?
రామనే స్టోర్ పెట్టింది ఈడ.
ఎందుకు రాదు? కాబట్టి ముసలోళ్ళు రావాలా? ఏ ఇది ఆర్డర్ ఇది?
వేస్తున్నామంటే అంటే ప్రభుత్వం మారింది కాబట్టి మారింది అని మనం వస్తున్నాము.
మా ఇళ్ళ ఏ ఇబ్బంది ఏం? ఏం అంత ముసలోళ్ళు వాళ్ళు చూపి, ఆడ చూపి. అంత ముసలోళ్ళు వచ్చి తీసుకుంటారా బియ్యము? ఓకే, ఆగమ్మా. బాబు. ఏం కాదులే, అర్థం కాదు, దానిలో కాదు,
क्या
क्या बात करता है? इधर आ, इधर आ।
वो बड़े आदमी डाला को तो
हाँ बोल, हाँ बोल, हाँ बोल। तीन होती है, क्या बोलता है कि बोल।
वो बड़े आदमी चल सकते नहीं, जान अच्छा नहीं। हाँ। डाल को भेजो गयो। हाँ। अच्छा इतना थोड़ा हमें अच्छा इतना थोड़ा दिन गयो।
हाँ बोल, हाँ बोल, हाँ बोल।
हाँ। बड़े आदमी अंदर कौन अंदर लाइन में आ बना का दानो। वो बड़े
ఎవరమ్మా? వీళ్ళు వచ్చి బియ్యం తీసుకొని పోవాలా?
उन्होंने बैठ सकती वहाँ
కాదు. ఈమె వచ్చి స్టోర్ దగ్గర బియ్యం 2-3 గంటల నుండి తీసుకొని పోవాలా? ఏమ్మా, నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావు? అవునమ్మా, ఇంతమంది ఇక్కడ ఏం అవసరం? ఏం మీకేం గవర్నమెంట్ ఆర్డర్ ఉందా? మిషన్ తీ, చెప్తాంటే ఏం అర్థం కావడంలా?
అందరి కోసం మా అప్ప చెప్పేది, అందరి కోసం చెప్తున్నాడు ఆయన. गवर्नमेंट भी ये बोलिंग को मानने आदमी।
कई रोज ही जी? कई रोज ही? हाँ? कई रोज ही?
उनको मालूम है सारा, हमारे जैसा लाइना में खड़ा कर को हाथ यहाँ पर खड़ा ना, घर में डाला सब
చూడు, ఇట్లాంటి వాళ్ళు వచ్చి పొద్దున్న 2 గంటలు, 3 గంటల నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడ ఆగి బియ్యం మోసుకొని పోవాలంట. ఇంత ముసలోళ్ళు. గవర్నమెంట్ ఆర్డర్ ఉందా వీళ్ళకు స్టోర్ల దగ్గర పంచనీకి?
ఏం చేస్తున్నావు సార్ నువ్వు? ఏం చేస్తున్నావు? నీకు ఆర్డర్ ఉందా? నీకు గవర్నమెంట్ ఆర్డర్ ఉందా? నీకు ఎవరైనా అధికారులు చెప్పినారా? ఎంత చేస్తావయ్యా నువ్వు?
అందుకే వీళ్ళకి పంపిస్తున్నాను.
పంపించ నేను వచ్చిన తర్వాత కాదు.
ముందే చెప్పాము, చెప్పినాము, వెళ్ళిపోండి అని ముందే చెప్పినాము.
అధికారులు నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ?
పైగా
చూడు, ఇట్లాంటి వాళ్ళు పేషెంట్లు చూపి వీళ్ళు వచ్చి నిలబడి చేసుకోవాలంట. ఏ ఎంఆర్ఓ చెప్పలే, ఏ అధికారి చెప్పలే వీళ్ళకు స్టోర్లో వేయమని చెప్పి. స్టోర్లో వేయడానికి ఏమవసరం ఉంది? బండ్లు ఉన్నాయి, రేషన్ బండ్లు. ఇంకా తీలే రేషన్ బండ్లు. అలాంటప్పుడు తీయాల్సిన అవసరం ఏముంది వీళ్ళకు? ముసలోళ్ళకు, పెద్దోళ్ళకు. చూడు ఆయన వయసుడు, చూడు ఆయన వయసుడు. ఆయన ఎన్ని గంటలు వచ్చాడు ఇక్కడ కూర్చొని? వచ్చేప్పుడు బియ్యం ఆయన తీసుకోపోగలుగుతాడా?
ఈయన బియ్యం తీసుకొని ఈయన బియ్యం మోసుకొని పోతాడా ఇంటికి?
ప్రభుత్వం ఇచ్చినప్పుడు వీళ్ళకేమో ఈయనకి
ఇక్కడ నుంచి మోసుకొని పోతాడా? ఇప్పుడు వచ్చి అడుగుతున్నాం కాబట్టి.
సరే, గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది, లేదంటే ఎంఆర్ఓ గారు చెప్పినారు, లేదంటే డీడీ చెప్పింటే నువ్వు చేసుకో, స్టోర్ దగ్గర పంచుకుంటావు, ఎక్కడైనా పంచుకోండి.
ఆయన ఎవరు? జహీర్ అంట.
నీకు అధికారికంగా అఫీషియల్ గా ఉంది.
జహీర్ ఎవరు ఆయన?
ఏమని? వాహనాల్లో పంచండి అని చెప్పి, డోర్ టు డోర్ డెలివరీ అని చెప్పి.
సీనియర్
ఇష్టం వచ్చినట్టు పంచుకుంటా పోతే మీరు ఇట్లా చేసేటప్పుడు కంప్లైంట్ రాకుండా చూసుకోవాలా?
సీనియర్ అసిస్టెంట్ జహీరు.
డీటీ గారికి చెప్పాను,
అంటున్నారు లైన్
చెప్తే ఆయన ఏమంటున్నాడు, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసినాడు మళ్ళీ ఫోన్ చేసి
అది కాదు సార్ చెప్పేది, నువ్వు ఇట్లా చేసుకుంటాను, నాకు నిన్ననే తెలిసింది. అయినా ఒక అవకాశం ఇచ్చాం, ఏముంది చేసుకుంటా ఇబ్బంది లేకుండా అని చెప్పి.
ఆ కొడుకు బోలమా నా
यहाँ से देख देख को डालती नहीं चावल लेना सभी हमना सभी डालते नहीं है।
నాకు నిన్న నుంచి ఈ రోజు వరకు 10-15 సార్లు వచ్చినాయి, ఫోన్లు చేస్తున్నారు.
नहीं सुना को देख लेगा, अलग अलग देख लेगा, हमें थोड़े बच्चा में स्कूल छोड़ गो कामा देख लेगा गति गरीब आदमी हती है साले हती नहीं साले हती घंटा को थोड़ा तो पैसा क्या तो देती पैसा इधर का नहीं ना क्या तो देती क्या।
10-15 మంది కంప్లైంట్ చేశారు. అయినా ఉన్నీళ్ళు వేస్తాను నేను, ఇంత ఇబ్బంది ఉంటే
రిజైన్ చేశారని చెప్పి ఊరికి ఒక మాట నువ్వు చెప్పి సర్ది పెడితే సరిపోతుందా?
బండి ఈరోజు వస్తాది మధ్యాహ్నం నుంచి వచ్చాది మీకు చెప్పినానా లేదా?
ఏమైంది? ఉండు ఉండు ఉండు, ఏమైందా?
ఆయన బండి
ఎవరు వెహికల్ ఎవరు ఇక్కడ?
భాష భాష
భాష భాష
భాష ఏమైంది?
భాష
భాష వచ్చేసి ఏం కాలే.
భాషకి ఏమైంది?
ఆయన మామూలుగా నేను అడిగినప్పుడు రిజైన్ చేసిన అని చెప్పినాడు.
ఎందుకు చేస్తాడు రిజైన్?
అది ఏమో తెలియదు.
రిజైన్ చేశారు.
ఆ ఎంఆర్ ఆఫీసులకు పోయి నేను
రిజైన్ చేసి కాగితం చూపించంటే మా చూపింది మళ్ళా.
సరే, రిజైన్ చేస్తే ఆ బండి తీసుకురా, నేను తోలుతానే.
చేసినానని విషయం చెప్పినాడు.
రిజైన్ చేశాను కదా, వాహనాలు పంపిస్తారా?
నేను ఆ విషయము మా పై ఆఫీసర్ గారికి చెప్పినా.
ఏం చేతగాని వాళ్ళు అనుకుంటారా కౌన్సిలర్ అంటే? నిన్నటి నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి, నీళ్ళ పోనీలే చూసుకుంటారని గమ్ము ఉన్నాం. మీరు చేసేటప్పుడు కంప్లైంట్ లేకుండా చేయాలా? పెద్దోళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకు, ముసలోళ్ళకు తొందరగా ఇచ్చి పంపించడమో ఇంకోటో ఇంకోటో చేయాలా? మీరు ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ వ్యతిరేకంగా చేస్తారా మీరు? అవసరం ఏమొచ్చింది మీకు? లక్షణంగా ఇంటికాడ ఇవ్వండి, డోర్ టు డోర్ డెలివరీ అంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు పంచుకుంటారు సార్. ఇప్పుడు ఒక కార్డు కానీ ఒక గింజ కానీ
వెయ్యం వెయ్యం వేయనీయం.
మీ బాధ్యత. మళ్ళా వాడు ఏం కాదు, వీడు ఏం కాదు, మీ చేత కావాలంటే నేనే వస్తా.
వెయ్యి వెయ్యి వెయ్యమ్మా.
మీ చేత కావాలంటే నేనే వస్తా. ఒక గింజ కూడా పోకూడదు. ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గర పోయి వేయాలా. ఇదే. ఏమ్మా, వెళ్ళిపోండి అందరు ఇళ్ళ కాడికి వెళ్ళిపోండి, వస్తానులేమ్మా, ఏ ఇబ్బంది లేలే.
పోండి ఇంకా పోండి పోండి అమ్మా.
ఫోన్లు చేయండి, నా నంబర్ మీరు ఏ వాటో కానీ జిలాన్ కన్నా చేయండి, నాకన్నా చేయండి, ఎవరైనా ఏ ఇబ్బంది ఏం లే. ఏ కౌన్సిలర్ ఏం మారడమ్మా, 5 ఏళ్ళు కౌన్సిలర్లు ఉంటారు, ప్రభుత్వాలు మారుతాయేమో, ఎవరు పెత్తనం వాళ్ళు చూసుకుంటారు, ఏం ఇబ్బంది లే. కౌన్సిలర్ అనేలా మేము నిలబడతాం, మీరు ఓట్లు వేసి గెలిపించాలంటే. 5 ఏళ్ల తర్వాత కౌన్సిలర్ ఎవరు, తర్వాత తర్వాత.